నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. ఆంధ్రప్రదేశ్ ఒక సన్ రైజ్ స్టేట్ అని, ఆంధ్రప్రదేశ్కు is of doing బిజినెస్లో మంచి మంచి ర్యాంకులు వస్తున్నాయని, లక్షలాది కోట్ల పెట్టుబడులు వచ్చేస్తున్నాయని ఒకవైపు పాలకపక్షం నిత్యం చెబుతూనే ఉంటుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కొంతమంది అడ్డంకులు సృష్టిస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ను డ్యామేజ్ చేయడానికి వారు ప్రయత్నిస్తారని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్పారు. అయితే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ను ఈ రోజున అతి దారుణంగా డ్యామేజ్ చేసింది తెలుగుదేశం అలాగే కూటమి పార్టీలకు చెందిన నాయకులే కావటం అత్యంత విచారకరం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయనేది నిర్వివాదాంశం. ఈ బెల్ట్ షాపుల్లో 100కి 90% కూటమి నేతల ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. ఇసుక దోపిడీ, అలాగే భూ కబ్జాలు, ఈ అన్ని విషయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నేతలు అలాగే కూటమి నేతల హస్తం ఉందని స్వయంగా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న పత్రికలే గత్యంతరం లేక వాటిని ప్రచురించే పరిస్థితి ఏర్పడింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ పరువును పూర్తిగా బజారుకు ఈడ్చే వార్తలు వస్తున్నాయి. ఇటువంటి వార్తల్లో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కొందరు అక్రమంగా కల్తీ మద్యాన్ని తయారు చేసి రాష్ట్రంలో అనేక నెలలుగా విచ్చలవిడిగా విక్రయించారు. ఈ విషయం ఎక్సైజ్ శాఖ బయట పెట్టిన తర్వాత తెలుగుదేశం అలాగే కూటమి నేతలు భుజాలు తడుముకోవటం ప్రారంభించారు. నిజానికి ఈ స్కామ్ మనం అనుకున్నంత చిన్నదైతే కాదు. మీకు కడప, చిత్తూరు, ఆ అన్నమయ్య జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, అక్కడ నుంచి మిగతా జిల్లాల్లో కూడా బ్రాంచుల్లాగా ఏర్పాటు చేసి ఈ కల్తీ మద్యాన్ని పెద్ద ఎత్తున తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మిస్తున్నారన్న సమాచారం ఇప్పటికే బహిర్గతమైంది. ఈ వార్త జాతీయ పత్రికల్లో కూడా ప్రముఖంగా ప్రచురితమై ఆంధ్ర పరువు అనేది దారుణంగా దెబ్బతింది. దేశంలోని ప్రధాన ఆంగ్ల పత్రికలతో పాటు న్యూస్ ఛానల్స్ ఎన్డీటీవీ కావచ్చు, న్యూస్ ఎక్స్ కావచ్చు, లేదా సిబిఎన్ ఐఎన్ఎన్ కావచ్చు, ఇటువంటి వార్తా సంస్థలు, ఛానల్స్ కూడా ఈ వార్తను ప్రముఖంగా ప్రచురించి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యాన ఇటువంటి కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీలను ఏర్పాటు చేస్తూ ఉంటుంటే సీఈఓగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారని వారు బాహాటంగానే ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని మీకు ఉదాహరణలు చెప్తాను మీకు. ఈ 2 రోజులకు జరిగిన సంఘటనల మీద కొన్ని జాతీయ పత్రికలు ప్రచురించిన ప్రత్యేక కథనాలకు సంబంధించిన శీర్షికలు. The Hindu, busting fake liquor racket in Annamayya district create ripples in Andhra Pradesh. అదే పత్రిక మరో కథనాన్ని, excise officials raid bar and restaurant in Ibrahimpatnam, seize 22,000 empty bottles and liquor. ఇది హిందూ కథనం. The Indian express చెప్పింది ఏమిటంటే 7,800 spurious liquor bottles seized in raid, key accused brother arrested. Deccan Chronicle కథనం, వారు పెట్టిన కథనానికి వారు పెట్టిన heading fake liquor racket hurt TD image. వీళ్ళు చాలా స్పష్టంగా ఈ ఫేక్ లిక్కర్ ర్యాకెట్ లేకపోతే కుంభకోణం అనేది తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను దెబ్బతీసింది దాన్ని చెప్తూ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే the party suspend 2 leaders అని చెప్పి వాళ్ళు దాన్ని కంటిన్యూషన్కి ఇచ్చారు. అలాగే మీకు టైమ్స్ ఆఫ్ ఇండియాకి వచ్చేటప్పటికి excise cracks down on counterfeit liquor network in NTR district అని వాళ్ళు ఇచ్చిన కథనం. తర్వాత ఇంకొకటి the statesmen అని చెప్పి నార్త్ ఇండియాకి సంబంధించిన పత్రిక అది. ప్రధానంగా TDP leaders suspended over spurious liquor case, ఇది the statesmen పత్రిక ఇచ్చిన కథనం. అలాగే టెలిగ్రాఫ్ విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళైతే మరింత విపులంగా ఆంధ్రప్రదేశ్లో ఈ బెల్ట్ షాపుల దగ్గర నుంచి అలాగే మద్యం పాలసీలో మార్పు దగ్గర నుంచి అన్నిటినీ చర్చించుకుంటూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున ఈ కౌంటర్ ఫిట్ లేకపోతే ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసేవాళ్ళు ప్రభుత్వానికి సవాలు విసురుతున్నారు అని వాళ్ళు ఆ కథనంలో పేర్కొంటూ, ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అంటే విచ్చలవిడిగా లక్షలాది బాటిల్స్ను వీళ్ళు బెల్ట్ షాపుల ద్వారా ప్రజలకు విక్రయిస్తూ ఉంటుంటే ఇప్పటి వరకు ఎక్సైజ్ శాఖకు కానీ పోలీసులకు కానీ ప్రభుత్వానికి కానీ ఎందుకు తెలియలేదు అన్నది వారి ప్రధానమైన ప్రశ్న.
దీనికి మరి ప్రభుత్వం ఎటువంటి సమాధానం చెప్తుందో తెలియదు. వీరికి తోడు మీకు PTI, UNI, ANI ఇటువంటి జాతీయ స్థాయి వార్తా సంస్థలు కూడా ఈ వార్తలను ప్రధానంగా ఇవ్వడంతో ఈ వార్తలను అనేక భాషల్లో, అంటే హిందీ, తమిళం, మలయాళం ఇట్లా రకరకాల భాషల్లో వార్తాపత్రికలు ఈ కథనాలను ప్రచురించాయి. అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మంచి విషయాలు దేశవ్యాప్తంగా ప్రజల్లోకి వెళ్ళటం లేదు. కానీ ఇటువంటి కల్తీ మద్యం, అక్రమ మద్యం తయారీకి సంబంధించి వస్తున్న వార్తలు మాత్రం దేశవ్యాప్తంగా అవి ప్రచురించబడుతున్నాయి, సంచలనం కలిగిస్తున్నాయి. వీటికి తోడు మీకు సోషల్ మీడియాలో అయితే ఈ కథనాలకు సంబంధించి, అంటే ఈ ఫేక్ లిక్కర్ ఫ్యాక్టరీలకు సంబంధించి వారు మరింత నిర్మోహమాటంగా చర్చలు జరుపుతున్నారు. ఎక్స్ అకౌంట్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇలా రకరకాల సామాజిక మాధ్యమాల్లో వారు నిర్మోహమాటంగా, నిస్సంకోచంగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. దాంట్లో మీకు ఎక్స్లో వచ్చిన ఒక పోస్టుకు సంబంధించి చంద్రబాబు నాయుడు విజనరీ కాదు, పాయిజనరీ లీడర్. చంద్రబాబు నాయుడు విజనరీ కాదు, పాయిజనరీ లీడర్ అని ఒక ఎక్స్లో ఒక అతను పోస్ట్ పెడితే, మరొకతను చంద్రబాబు నాయుడు తనకు తాను ఒక గొప్ప సీఈఓగా చెప్పుకుంటూ ఉంటాడు. అయితే ఆయన సీఈఓగా దేనికి ఉన్నారంటే ఈ కల్తీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీలకు సీఈఓగా ఉంటున్నారా అని చెప్పి మరొక నెటిజన్ వ్యాఖ్యానించారు. ఇలాగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ రోజున పరువు అనేది, ఇమేజ్ అనేది ఈ లిక్కర్ స్కామ్, దీన్ని లిక్కర్ స్కామ్ అంటామా లేకపోతే ఈ కల్తీ మద్యం తయారీ వార్తలు అంటామా, ఇవి ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ను దారుణంగా దెబ్బతీశాయి. అయితే ఈ విషయానికి సంబంధించి కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అదేమిటంటే ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న మీడియా ఏం చెప్తుందంటే, ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులే ఈ లిక్కర్ స్కామ్కు పాల్పడితే మరి వారి ఈ ప్రభుత్వంలో ఆధీనంలో ఉండే ఎక్సైజ్ శాఖ దాన్ని ఎందుకు బయట పెట్టింది అని ఒక సంశయాన్ని వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు. కానీ మనకున్న సమాచారం ఏంటంటే ఈ స్కామ్కు సంబంధించి ఈ ఎక్సైజ్ శాఖ బయట పెట్టకపోతే ఇదే స్కామ్కు సంబంధించిన వివరాలు సవివరంగా వైసీపీ నాయకులు బయట పెట్టే అవకాశం ఉంది. ఈ విషయం ఎక్సైజ్ శాఖకు తెలియటంతో వాళ్ళు ఆఘమేఘాల మీద పెద్దల నుంచి అనుమతులు తీసుకొని వీటిపైన దాడి చేయవలసి వచ్చింది. ఒకవేళ ఈ వైసీపీ నాయకులే దీన్ని బయట పెడితే అది మరింత ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అదేదో మేమే చేసాం, కొంతమంది మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పి చెప్పుకోవటానికి ఒక ఫేస్ సేవింగ్గా ఈ కూటమి ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది. మరొక అంశం ఏంటంటే, వీళ్ళు ఎంత దారుణం అంటే, ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసేవాళ్ళు ఎంత దారుణమైన వ్యక్తులుగా మారారంటే, ఈ కల్తీ మద్యానికి సంబంధించి వాళ్ళు ప్రధానంగా ఈ చిన్న చిన్న బాటిల్, అంటే బహుశా వాటిని క్వార్టర్ బాటిల్స్ అంటారేమో, ఈ క్వార్టర్ బాటిల్స్లో మాత్రమే లక్షలాదిగా కల్తీ మద్యాన్ని నింపి వాటిని ఈ అనాథరైజ్డ్గా ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల ద్వారా విక్రయిస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఆలోచిస్తే దీనికి కూడా ఒక ఎక్సైజ్ ఆఫీసర్ చెప్పింది ఏమిటంటే, ఈ కల్తీ మద్యం అనేది చిన్న చిన్న బాటిల్స్లో ఇవ్వటం వలన వారికి వచ్చే ఉపయోగం ఏంటంటే, ఈ చిన్న చిన్న బాటిల్స్ అంటే క్వార్టర్ బాటిల్స్ ద్వారా మద్యాన్ని సేవించే వారిలో అత్యధికులు 190% మంది కరు నిరుపేదలు. వారికి మద్యం తాగాలనే ఆతృత ఉంటుంది తప్ప, అభిరుచి ఉంటుంది తప్ప, ఆ క్వాలిటీ ఏంటి, ఎలా ఉందనేది కూడా వారు సరిగ్గా చూసుకోరు. కాబట్టి వారి వీక్నెస్ని వీరు గమనించి ఎవరో క్వశ్చన్ చేయరు కాబట్టి ఆ చిన్న చిన్న బాటిల్స్లో ఈ కల్తీ మద్యాన్ని విచ్చలవిడిగా విక్రయించడానికి వారు మార్గాన్ని ఎంచుకున్నారు. ఇదే కల్తీ మద్యాన్ని హాఫ్ బాటిల్లో లేదా ఫుల్ బాటిల్లో ఇస్తే వాటిని ఈ హాఫ్ లేదా ఫుల్ బాటిల్స్ తాగేటప్పటికి జనరల్గా మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు కాస్త ప్రశ్నించే తత్వం కూడా వీళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి అది మనకు ప్రమాదకంగా కరంగా మారుతుంది. కాబట్టి మనం ఎన్ని లక్షల బాటిల్స్ అమ్మినా కానీ అవన్నీ కూడా ఈ చిన్ని చిన్ని బాటిల్స్ ద్వారానే మనం విక్రయించాలి అనే ఒక స్ట్రాటజీతో వాళ్ళు ఈ కల్తీ మద్యాన్ని విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినట్లుగా కనిపిస్తోంది. నిజానికి ఒకవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయినప్పటికీ కూడా ఈ యథాప్రకారం అంటే ఈ కూటమి ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళకి అనుబంధంగా ఉన్న విభాగాలు అంటే విభాగాలు అంటే పత్రికలు కావచ్చు, ఐటీడీపీ కావచ్చు, ఇతరత్ర అంశాలు, వీళ్ళందరూ కూడా మా యథావిధిగానే దీనిని మళ్ళీ ప్రతిపక్షం వైపు అంటే వైసీపీ వైపు నెట్టివేయటానికి, వైసీపీ నేత మీద బురద జల్లడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఇటువంటి ప్రయత్నాలు ఎబ్బెట్టుగా మారుతున్నాయి. కాబట్టి నిజానికి ఇటువంటి విషయాల్లో కూటమి నేతలు కావచ్చు, లేకపోతే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధినేతలు కావచ్చు, తప్పు జరిగితే నిజాయితీగా దాన్ని అంగీకరించి ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూడటం అనేది సరైన విధానం అవుతుంది. అలా కాకుండా ఎదుటివారి మీద కూడా బురద జల్లి తమ ప్రమేయం పెద్దగా లేదన్నట్టుగా నటించే ప్రయత్నం చేస్తే అది ప్రజల్లో ఒక రకంగా చెప్పాలంటే ఒక ఏహ్య భావానికి వీరు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ కల్తీ లిక్కర్ కేసుకు సంబంధించి ప్రభుత్వం ఈ ప్రత్యర్థుల మీద బురద జల్లే ప్రయత్నాలకు స్వస్తి చెప్పి దీనికి కారకులైన వారి మీద కఠినంగా శిక్షలు తీసుకుంటే రాష్ట్ర ప్రజలు కూడా హర్షిస్తారు.